ఇవాళ వైఎస్ భారతమ్మ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, శిల్పా చక్రపాణి రెడ్డి గారు, శ్రీదేవమ్మ గారు, విజయ మనోహర్ గారు, మా కార్పొరేటర్లు, మా డిప్యూటీ మేయరు వెనక గారు, చాలామంది కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వటం జరిగింది. ఎన్నో సందర్భాల్లో రకరకాలుగా వైఎస్ భారతి గారు అటు జగన్మోహన్ రెడ్డి గారికి అయితేమి, ఇటు పార్టీకి అయితేమి అన్నిట్లో అంటే పేదల పక్షాన నిలబడటమే కాకుండా ఒక ధైర్యంతో, అంటే ఎక్కడ కూడా డీలా పడనీయకుండా కుటుంబాన్ని చూసుకుంటూ రాజకీయ పరంగా అన్నిటికీ చేదోడు వాదోడుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటూ వ్యాపారాలు చూసుకుంటూ అవసరమైనటువంటి సలహాలు సూచనలతో ముందుకెళ్తున్నటువంటి వైఎస్ భారతి గారికి
కార్పొరేటర్, మహిళా కార్పొరేటర్లు అందరూ చెప్పేసి
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటమే కాకుండా ఆమెకు దేవుడు నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఆమె సర్వీసు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరింత ఉపయోగపడాలని, ఆ శక్తిని ఆ దేవుడు ఆమెకు ప్రసాదించాలని, ఆ కుటుంబాన్ని బాగా చూడాలని కోరుకుంటూ, అట్లాగే ఈ రోజు నుంచి ఒక డెసిషన్ ఏంటంటే ఇవాళ ప్రత్యేకించి నేను ఒక నిర్ణయం, ఆ నిర్ణయం ఏంటంటే కరెక్ట్గా ఇప్పటి నుంచి మీకు 1000 డేస్లో కూటమి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైంది.
చెప్తాను. మిగతా వాళ్ళకి ఎప్పుడైనా.
1000 డేస్, 1000 డేస్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం. అంతవరకు కూడా అంటే ఏదైనా మనం ఒక డెసిషన్ అనుకుంటే డెడికేటెడ్గా దానికే పనిచేసేటట్టు ఒక సంకల్ప బలంతో ఖచ్చితంగా, ఎందుకంటే విశ్వసనీయత విలువలతో కూడినటువంటి రాజకీయం నడిపేటువంటి ఏకైక వ్యక్తి ఈ దేశ చరిత్రలోనే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఎక్కడా అబద్ధం ఆడకుండా ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి పేద ప్రజల సంక్షేమమే ముఖ్యము, రైతు రాజ్యమే రావాలి అని ఆలోచన చేసినటువంటి వ్యక్తి గల జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, అయి తీరాలి, అయ్యేంత వరకు కూడా. అందుకొరకే అంటున్నాం, వాళ్ళ కౌంట్ డౌన్ మొదలైంది, ఇంకా అయ్యేంత వరకు కూడా నేను ఇలాగే ఈ డ్రెస్సు దీంట్లోనే కనపడతానన్న సంగతి చెబుతూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పార్టీ, ఎందుకంటే వాళ్ళు భయపెట్టేటువంటి ఏ రెడ్ బుక్ రాజ్యాంగానికో ఇంకో దానికో భయపడే ప్రసక్తి ఏ వైసీపీ కార్యకర్త లేడు. దేనికైనా సిద్ధం అంతట్టుగా తెలియజేయటం కొరకే ఇవాళ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సీట్లు కూర్చునేంత వరకు కూడా ఈ యొక్క నా దీక్ష, అంటే ఒక రకంగా ఈ యొక్క డెడికేషన్ కొనసాగుతుందని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను.